ఓం SriRama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ రామాయణం KishkindaKanda పదవ భాగం మరియు ఆఖరి భాగం. ఇప్పటిదాకా కిష్కింధా కాండని అందులో విశేషాలన్నింటినీ ఒకసారి చూస్తే, హనుమంతుడు రామలక్ష్మణులను కలుసుకోవటంతో మొదలై రామ Sugriva మైత్రి, ValiVadham, Sugrivuణ్ణి కిష్కిందకు రాజును చేసిన రామయ్య, Sugrivuనికి కర్తవ్యాన్ని గుర్తు చేసిన హనుమంతుడు, తరువాత సీతాన్వేషణకు నాంది పలకటం, సీతమ్మ జాడ సంపాతి అనే గ్రద్దరాజు అంగదాది వానరులకు తెలియజేయుట, హనుమంతునికి హనుమంతుని శక్తిని జాంబవంతుడు తెలియజేయుట, ఇప్పటిదాకా ఇవన్నీ తెలుసుకున్నాం. ఇక కిష్కింధాకాండలో సాధనాపరంగా సీతాన్వేషణ నుండి హనుమంతునికి హనుమంతుడి శక్తిని తెలియజేయటం వరకు గల మర్మాలేమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఒక చిన్న కథతో మొదలు పెట్టుకొని కిష్కింధాకాండని ముగించుకుంటాం. ఒకానొక సమయంలో ఒక ఊర్లో Ramayana ప్రవచనం జరుగుతోందట. ప్రవచనకర్త రామాయణాన్ని చాలా అద్భుతంగా వర్ణిస్తూ ఉన్నాడట. ఆ ముందు వరుసలో కూర్చున్న ఒక ఆవిడ ప్రవచనం జరుగుతూ ఉండగా లేచి వెళ్ళిపోబోయిందట. వెంటనే ప్రవచనకర్త, ఆవిడ్ని ఈ విధంగా అడిగారు, అమ్మ ఎందుకు వెళ్ళిపోతున్నారు, ప్రవచనం జరుగుతోంది కదా అని. అందుకు ఆవిడ ఈ విధంగా సమాధానం చెప్పింది, అయ్యా, రామాయణంలో రాముడు సీతని వదిలేశాడు కదా, మా ఆయన కూడా నన్ను వదిలేస్తానంటున్నాడు, అది గుర్తొచ్చి ఇక వినలేక వెళ్ళిపోతున్నాను, ఏం చెయ్యను అని అడిగిందట. దానికి ఆ ప్రవచనకర్త ఇలా అన్నారు, అమ్మా, రామాయణం సరిగ్గా చదవమని మీ తండ్రికి, భర్తకి, కొడుక్కి, చివరికి నీ మనవడికి కూడా చెప్పు, ఎందుకంటే అన్నారట చిరునవ్వుతో. ఆయన ఏం చెప్తారా అని అందరూ ఉత్సాహంగా వింటూ ఉన్నారు. ఆయన ఈ విధంగా చెప్పాడట, భార్య గురించి చెడుగా విన్నా కూడా పరీక్ష వద్దని పాఠం చెబుతోంది రామాయణం. భార్య దూరమైనా మరొక వివాహం ఆలోచన రాని రాముని కథే రామాయణం. మరణం మంచం అంచున నువ్వు సొమ్మసిల్లి ఆఖరి చూపుగా నిన్నొక్కసారి చూడాలని ఉందిరా అని కబురు చేసినప్పుడు తండ్రి మాట విని రాముడు సర్వం త్యజించినట్లు రాజభోగాలిచ్చే విదేశీ సుఖాన్ని, అంతగా అవసరమైతే ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టి నిన్ను చూడటానికి వచ్చేటంత ప్రేమను పెంచుకోమని నీ కొడుక్కి చెబుతుంది రామాయణం అన్నాడట. అంతేకాదు, నిర్హేతుకమైన కోరికల వెనుకల వెళ్ళటం అంటే బంగారు లేడి వెనుక పరిగెత్తటమంత ప్రమాదమని నీ కోడలికి రామాయణం చదివితే తెలుస్తుంది. వనమున చదివి తండ్రిని మించిన తనయులైన లవ కుశల చరిత్ర చదువుకి సుఖ సౌఖ్యాలు తప్పనిసరి కాదని నీ మనవలకి చెబుతుంది. అందుకే పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరూ రామాయణం చదవాలి అన్నారు. ఎన్నో జీవిత సత్యాలు తనలో నింపుకున్నది ఈ ఇతిహాసం. అమితమైన సంతోషంలో ఉన్నప్పుడు వాగ్దానాలు చేయవద్దని చెప్పేది కైకతో వ్యవహారం. పరాయి స్త్రీపై వ్యామోహం వలదని చెప్పేదే లంకా దహనం. ఇక పాత్రల ప్రసక్తి వస్తే నిస్వార్థానికి ప్రతీకలు లక్ష్మణ భరతులు.
ప్రాణమున్నంత వరకు నీతి వైపే నిలబడతానంటాడు విభీషణుడు. రెక్కలున్నంత వరకు చెడుతో పోరాడతానంటాడు జటాయువు. ఉన్నంతలో సాయం చేయమంటుంది ఉడత. నీలో తెలియని శక్తే ఆంజనేయ చరిత. ఇంట్లో కానీ బయట కానీ వ్యాపారంలో కానీ నీ ప్రత్యర్థులు నీకన్నా బలవంతులైనప్పుడు వారిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకునే లౌక్యమే వాలి సంహారం. ఇలా ఎన్నో జీవిత సూత్రాలు, నీతి పాఠాలు ఉన్న ఇతిహాసమే రామాయణం అని ప్రవచనకర్త ఆవిడకి చెప్పారు. అంతేకాదు, వారి ప్రవచనాన్ని ఈ విధంగా కొనసాగించారు. ఒక విషయంలో ఒకరికి బురద కనపడవచ్చు, మరొకడికి కమలం కనపడవచ్చు. అంతా నీ దృష్టి మీదే ఆధారపడి ఉంది. చదివే అనుభవం ఫలవంతం కావాలంటే నీర క్షీరాల్ని విడదీసే ప్రవృత్తిని అలవాటు చేసుకోవాలి అని ప్రవచనకర్త చెబుతూ ఉంటే జనం కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. ప్రశ్న అడిగిన ఆవిడ చేతులెత్తి నమస్కారం చేసింది. అందువల్ల రామాయణంలో ఎన్నో విషయాలు, ఎన్నెన్నో విశే విశేషాలు, జీవిత సూత్రాలు, నీతి పాఠాలు ఇవన్నీ ఉన్న ఇతిహాసమే శ్రీమద్ రామాయణం. ఇక మనం కథలోకి వెళ్తాం. శ్రీ రాధాకృష్ణ రామాయణం ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. సీతాన్వేషణ నుండి హనుమంతుని శక్తిని హనుమంతునికి తెలియజేసేంత వరకు ఉన్న విశేషాలలో సాధనాపరంగా చూస్తే ఇంద్రియాలకు సంబంధించిన బుద్ధికి రూపమే అంగదుడు. ఇంద్రునికి మనుమడు, వాలికి పుత్రుడు. వాని యొక్క అనుచరులు బుద్ధీంద్రియముల భావాలు, అంటే ఆలోచనలకి రూపాలే వానరులు. బుద్ధికి అందని శుద్ధ సత్వజ్ఞానం అదే బిలములోని బంగారు నగరం. సాధకురాలకు స్వయంప్రభ సూచించిన సూచనలు వానరులకు అర్థం కాకపోవుట. అందుకే కన్నులు తెరిచిన వానరులకు సీతకు బదులు సముద్రం కనపడింది.
సాధకునికి మరొక సాధకుడే మార్గదర్శి, మార్గాన్ని చూపేవాడు. అనుభవ జ్ఞానాన్ని కలిగిన సాధకుడైనచో సాధన మరింత అనుకూలమగుతుంది. స్వయంప్రభ ఉత్తమమైన సాధకురాలు, తాపసి. ఆమె చేసిన సూచనలే దీనికి తార్కాణాలు. సీత దొరుకుతుంది, పశ్చాత్తాప పడవద్దు, బాధపడవద్దు, కళ్ళు మూసుకోండి, గుహను విడిచిపెట్టండి. ఈ నాలుగు సూత్రాలు సాధకులకు సాధనా మార్గంలో మార్గదర్శకాలు, ప్రణాళికలు. ధ్యాత, ధ్యేయం, ధ్యానము సాధనలోని భాగాలు. ధ్యానం చేయబడింది. ధ్యేయం అనగా లక్ష్యం. ధ్యానం చేయువాడు ధ్యాత, చేయునది ధ్యానం. ఈ మూడింటిలో గమ్యం ముఖ్యమైనది. ఇది భౌతిక సాధనకు కూడా వర్తిస్తుంది. ప్రస్తుతం ఆధ్యాత్మిక సాధనాన్ని గ్రహించాలి, గమనించాలి. ధ్యేయం లేక లక్ష్యం చలించని స్థితిలో ఉండాలి. దానికి సాయపడునది ఆత్మవిశ్వాసం, ఆత్మబలం. ప్రస్తుతం సీతను వెదకటమే లక్ష్యం. సీత తప్పక దొరుకుతుంది అన్నదే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం ప్రయత్నానికి విజయాన్నిస్తుంది. విశ్వాసం లేని సాధన వ్యర్థం. గతం గతః అన్నట్లు సాధనలో కానీ ప్రయత్నంలో కానీ జరిగిపోయిన తప్పులను, పొరపాట్లను గురించి లెక్కలోకి తీసుకోరాదు. వాటిని గురించి బాధపడరాదు. కానీ మరోమారు అదే పొరపాటు జరగకుండా జాగ్రత్త వహించటం నేర్చుకోవాలి. అంతేకాని నిరాశా నిస్పృహలకు లోను కాకూడదు. ఆత్మబలంతో ముందుకు సాగాలి. అదే పశ్చాత్తాపపడవద్దని హెచ్చరిక. సాధన బుద్ధికి సంబంధించింది కాదు, శక్తికి సంబంధించినది. శక్తి అనేది అంతర్యామి, బహిర్గతం కానిది, బాహ్యానికి సంబంధించినది కాదు. బాహ్యానికి కన్నులు ప్రతినిధులు, భ్రమలో పడవేస్తాయి. చూపుకు తుది మొదలు అనేది లేదు. కనులు మూసినప్పుడు కలిగేదే అనుభవం. అంతర్యామియగు శక్తిని గమనించే అవకాశం అప్పుడే కలుగుతుంది. దీనినే వేదాంతులు అంతర్ముఖం అంటారు. అదే ధ్యేయ వస్తువు. కనులు తెరిచినప్పుడు మనోవృత్తులు చెలరేగుతాయి. ధ్యేయ వస్తువు మరుపునకు వస్తుంది. కన్నులు మూసినప్పుడు మనోవృత్తులు గమనానికి వస్తాయి. ధ్యేయంపై ధ్యాస స్థిరపడుతుంది. దీనినే ధ్యానం అంటారు. తామసమను గుహను వీడుతాడు సాధకుడు. అనంతమగు సాగరాన్ని చేరుకుంటాడు. శాంతం సముద్రం కంటే పెద్దది కదా.
శాంతానికి అంతం లేదు కదా. భగవంతుడు శాంతాకారుడు. ఆధ్యాత్మిక సాధనలో గడువన్నది భయానికి దారితీస్తుంది, నిరాశను కలిగిస్తుంది, ధ్యాసను ధ్యేయ వస్తువు నుండి మరలిస్తుంది. అదే Sugriva ని వలన అంగదాదులకు కలిగిన భయం. కాల పరిమితి లేనప్పుడు సాధనలో అలసత్వం చోటు చేసుకుంటుంది, తమోగుణం పక్కనే చేరుతుంది. ఈ రెండు పరిస్థితులు బుద్ధీంద్రియముల చేత ఏర్పడే సందిగ్ధావస్థ, అయోమయం. దీనినే బుద్ధికి సంబంధించిన మాయ అంటారు. ఈ మాయను దాటుటకు జ్ఞాన విమర్శ కావాలి. అలా కానిచో ఆ మాయ నిరాశను పెంచుతుంది. ఆ నిరాశే వైరాగ్యంగా మారుతుంది. దాని ఫలితమే అంగదాది వానరుల ప్రాయోపవేశ ప్రయత్నం. దానిని శుద్ధ విజ్ఞానం చేత దాటాలి. ఆ శుద్ధ విజ్ఞానము యొక్క రూపమే సంపాతి. సమ్యక్ ప్లస్ పాతి సంపాతి అని నిర్వచనం. బాగుగా ఒక విషయాన్ని ఊహించే తత్వమే సంపాతి. ప్రస్తుతం భగవంతుని గురించి శ్రద్ధగా వివరించేవి ఉపనిషత్తులు. వాటి రూపమే సంపాతి. గరుత్మంతుని వంశానికి చెందినవాడు సంపాతి. అయోమయ స్థితిని పోగొట్టుటకు ప్రమాణం ఉపనిషత్తులు. కర్మపర వేదాన్ని, వేద జ్ఞానాన్ని రక్షిస్తూ ఉంటాయి. జటాయువును సంపాతి సూర్యకిరణాల నుండి రక్షించటంలోని రహస్యమిదే. కర్మ భక్తి ఉపాసనలకు రూపమే జటాయువు. కర్మల తత్వాన్ని ఆచరణను తెలిపేది వేదం. వేదయతీతి వేద. కర్మయోగం చేత మనశ్శుద్ధి కలుగుతుంది. ఆ శుద్ధి వలన కర్మ యొక్క తత్వం అర్థమవుతుంది. అప్పుడు సాధకుడు భగవంతుని చెంతకు చేరగలడు. అదే జటాయువు సంపాతుల అనుబంధం. అక్కడ కూడా జ్ఞానమను అహంకారం పతనానికి దారితీస్తుంది. అదే సంపాతి రెక్కలు కాలి పర్వతంపై పడటంలోని మర్మం. సూర్యుని మింగబోయిన హనుమంతుడు కాలడు, ప్రమాదానికి గురి కాలేదు. సంపాతి రెక్కలు అడ్డం పెట్టినంతలోనే కాలుటలోని తేడా అదే. హనుమంతునిలో జ్ఞానమునకు అహంకారం లేదు. సంపాతిలో జ్ఞానానికి అహంకారం ఉంది. అహంకారము లేని జ్ఞానం పరతత్వాన్ని బాగుగా అర్థం చేసుకుంటుంది. చేసుకున్న దానిని ప్రకటించి ఆనందపడుతుంది. అదే సంపాతి సీతను గురించి వానరులకు చెప్పటం. మూల ప్రకృతి రూపం సీత. ఆమె గురించి వానరులకు చెప్పాడు సంపాతి. ఒక సీతను మాత్రమే కాక లంకను లంకాధిపతి రావణుని గురించి కూడా చెప్పాడు. ఆనందంతో ఎగిరిపోయాడు. శాస్త్రజ్ఞానమే కాక సాధనకు అనుభవానికి కూడా ముఖ్యం. అనుభవమునకు రూపమే సాధన.
కార్యము ఆచరించింది. అదే నూతనంగా సంపాతికి రెక్కలు వచ్చి ఎగిరిపోవటం. బుద్ధికి సంబంధించిన ఇంద్రియాలు వానరులు. వారిలో కార్యసాధన సందేహాస్పదమైంది. జాంబవంతుడు శుద్ధ బుద్ధి స్వరూపం, బ్రహ్మ అంశంతో పుట్టినవాడు, శుద్ధ జ్ఞానం. జ్ఞాన సాధనకు కావలసినది శ్రద్ధ, నమ్మకం, విశ్వాసం. ఆ మూడింటి రూపమే ఆంజనేయుడు. అందుకే జాంబవంతుడు సముద్రాన్ని లంఘించుటకు హనుమంతుణ్ణి ప్రేరేపించాడు. కనులు మూసుకొని పరమాత్మానుభవంతో పరిసరాలను మరిచాడు హనుమ. అందుకే జ్ఞానం జ్ఞేయాన్ని వెతుకుటకు ప్రేరేపించింది. జ్ఞేయం సీతామాత, మూల ప్రకృతి శక్తిస్వరూపిణి. లక్ష్యాన్ని సాధించుటకు శ్రద్ధ, విశ్వాసం ముఖ్యం. దానికి ప్రతినిధి ఆంజనేయ స్వామి, రుద్రావతారుడు. భక్తి తత్వానికి నిర్వచనం. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులు ఇంద్రియాలకు సంబంధించినవి. సుఖములందు కోరికను పుట్టించునవి. ప్రేమ, అనురాగం, ద్వేషం మొదలగు భావాలు మనస్సుకు సంబంధించినవి. మాయతో జీవుని బంధించి పరతత్వానికి దూరం చేస్తాయి. ఈ రెండింటికీ కట్టుబడకుండుటే జ్ఞానం. సూర్యుని మింగబోవు ఆంజనేయుని ఇంద్రుడు వజ్రాయుధం చేత కొట్టడంలోని రహస్యం. అహంకారరహితంగా జ్ఞానాన్ని సంపాదించినప్పుడు శాశ్వత తత్వం లభిస్తుంది. అదే బ్రహ్మాదులు హనుమంతుని చిరంజీవిగా ఆశీర్వదించటం. నిజమైన జ్ఞానం పొగడ్తలను కోరదు, సదా జ్ఞానం యొక్క మననాన్నే కోరుకుంటుంది. అదే వానరులు తమ తమ బలాలను చెబుతున్నను హనుమంతుడు మౌనంగా ఉండటంలోని రహస్యం. స్వయంప్రభ సూచించిన సాధనా మార్గదర్శకాలను అనుసరించాడు హనుమంతుడు. సర్వాంతర్యామియగు శక్తిని దర్శించేదానికి కాయాన్ని పెంచాడు. అనగా ప్రకృతి వాతావరణం దాటాడు, అనాహతాన్ని చేరాడు హనుమ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman. ఇంతటితో శ్రీ రాధాకృష్ణ Ramayana లో KishkindaKanda సమాప్తం. ఇక సుందరకాండానికి వెళ్తాం. జై Hanuman, JaiShriRam.